నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 56 సర్గః. 56వ సర్గ. బ్రహ్మదేవుడు చెప్పగా వశిష్ఠుడు వరుణుని రేతస్సులో ప్రవేశించుట, వరుణుడు ఊర్వశి సమీపమున ఒక కలశములో తన రేతస్సును ఉంచుట, మిత్రుని శాపము చేత ఊర్వశి భూలోకములో పురూరవునితో ఉండి పుత్రుణ్ణి కనుట.
రామస్య భాషితం శ్రుత్వా లక్ష్మణః పరవీరః ఉవాచ ప్రాంజలిర్భూత్వా రాఘవం దీప్తతేజసం.
శత్రు సంహారకుడైన లక్ష్మణుడు రాముని మాటలు విని అంజలి ఘటించి ప్రకాశించుచున్న తేజస్సు కల రామునితో ఇట్లు పలికెను. నిక్షిప్య దేహౌ కాకుత్స్థ కథం తౌ ద్విజ పార్థివౌ పునర్థేహేన సంయోగం జగ్మతుర్దేవ సమ్మతౌ. ఓ రామా, దేవతలకు కూడా పూజ్యులైన ఆ వశిష్ఠ నిమి చక్రవర్తులు దేహాలను విడిచివేసిన పిమ్మట మరల దేహములను ఎట్లు పొందిరి?
లక్ష్మణేనైవ ముక్తస్తు రామ ఇక్ష్వాకునందనః ప్రత్యువాచ మహాతేజా లక్ష్మణం పురుషర్షభః.
లక్ష్మణుని మాటలు విని ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడు, గొప్ప తేజస్సు కలవాడు, పురుషశ్రేష్ఠుడు అయిన రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను.
తౌ పరస్పర శాపేన దేహముత్సృజ్య ధార్మికౌ అభూతాం నృప విప్రర్షియీ వాయుభూతౌ తపోధనౌ.
ధార్మికులైన ఆ రాజర్షి బ్రహ్మర్షులు పరస్పర శాపము చేత దేహమును విడిచి వాయురూపములో ఉన్న మునులుగా అయ్యిరి. అశరీరః శరీరస్య కృతేన్యస్య మహామునిః వశిష్ఠస్తు మహాతేజా జగామ పితురంతికం. శరీరము లేని మహాతేజశాలి అయిన వశిష్ఠ మహాముని మరి ఒక శరీరము కొరకై తండ్రి అయిన బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళెను.
సోభివాద్య తతః పాదౌ దేవదేవస్య ధర్మవిత్ పితామహమథోవాచ వాయుభూత ఇదం వచః.
వాయువుగా అయిన ధర్మము నెరిగిన ఆ వశిష్ఠుడు ఆ దేవదేవుని పాదాలకు నమస్కరించి ఆ బ్రహ్మదేవునితో ఇట్లు పలికెను. భగవన్నిమిశాపేన విదేహత్వముపాగమం దేవదేవ మహాదేవ వాయుభూతోహమబ్జజ. పూజ్యుడా దేవదేవ మహాదేవ బ్రహ్మదేవ, నేను నిమి ఇచ్చిన శాపము వలన దేహమును కోల్పోయి వాయురూపుడను అయినాను. సర్వేషాం దేహహీనానాం మహద్దుఃఖం భవిష్యతి లుప్యంతే సర్వకార్యాణి హీనదేనస్య వై ప్రభో. ప్రభూ, దేహము లేని అందరికీ చాలా దుఃఖము కలుగును. దేహము లేని వాని అన్ని పనులు లోపించును. దేహస్యాన్యస్య సద్భావే ప్రసాదం కర్తుమర్హసి తమువాచ తతో బ్రహ్మా స్వయంభూరమిత ప్రభః. నాకు మరొక దేహము ఉండునట్లు అనుగ్రహించుము. అప్పుడు స్వయముగా పుట్టినవాడు సాటిలేని కాంతిగలవాడు అయిన బ్రహ్మదేవుడు ఆతనితో ఇట్లు పలికెను. మిత్రావరుణజం తేజ ఆవిశత్వం మహాయశః అయోనిజస్త్వం భవితా తత్రాపి ద్విజ సత్తమా ధర్మేణ మహతా యుక్తః పునరేష్యసి మే వశం. గొప్ప కీర్తి గలవాడా, నీవు మిత్ర వరుణుల వలన కలిగిన తేజస్సులో ప్రవేశించుము. నీవు అక్కడ కూడా అయోనిజుడవు అయ్యదవు. ఓ ద్విజశ్రేష్ఠుడా, గొప్ప ధర్మముతో కూడినవాడవై మరల నాకు వశుడవు అగుదువు, అనగా నా వద్దకు వచ్చెదవు. ఏవ ముక్తస్తు దేవేన అభివాద్య ప్రదక్షిణం కృత్వా పితామహం తూర్ణం ప్రయయౌ వరుణాలయం. వశిష్ఠుడు బ్రహ్మదేవుని మాటలు విని ఆయనకు ప్రదక్షిణ నమస్కారములు చేసి శీఘ్రముగా వరుణుని నివాసమునకు వెళ్ళెను. తమేవ కాలం మిత్రోపి వరుణత్వమకారయత్ క్షీరోదేన సహోపేతః పూజ్యమానః సురేశ్వరైః. అదే సమయమునందు మిత్రుడు అనగా సూర్యుడు కూడా క్షీర సముద్రమునందు ఉండి దేవతలు పూజించుచుండగా వరుణత్వమును చేయుచుండెను. ఏతస్మిన్నేవ కాలేతు ఊర్వశీ పరమాప్సరాః యదృచ్ఛయా తముద్దేశమాగతా సఖిభిర్వృతా. ఆ సమయమునందే ఊర్వశి అను అప్సర స్త్రీ సఖురాళ్లతో కలిసి దైవవశము చేత ఆ ప్రదేశమునకు వచ్చెను. తాం దృష్ట్వా రూప సంపన్నాం క్రీడంతీం వరుణాలయే తదా విశత్పరో హర్షో వరుణం చోర్వశీకృతే. వరుణుని స్థానమునందు క్రీడించుచున్న సౌందర్యవతి అయిన ఆ ఊర్వశిని చూడగానే వరుణునకు ఆమె విషయమునందు గొప్ప సంతోషము కలిగెను.
సతాం పద్మపలాశాక్షీం పూర్ణచంద్ర నిభాననాం వరుణో వరయామాస మైథునాయాప్సరోవరాం. ఆ వరుణుడు పద్మపత్రముల వంటి నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము గల అప్సరసలలో శ్రేష్ఠురాలైన ఊర్వశిని మైథునము కొరకు వరించెను. ప్రత్యువాచ తతః సాతు వరుణం ప్రాంజలి స్థితా మిత్రేణాహం వృతా సాక్షాత్ పూర్వమేవ సురేశ్వరా. ఆమె అంజలి ఘటించి నిలచి వరుణునితో ఇట్లు పలికెను: దేవతల ప్రభూ, ముందుగా మిత్రుడు నన్ను ప్రత్యక్షముగా వరించి ఉన్నాడు. వరుణస్త్వబ్రవీద్వాక్యం కందర్పశరపీడితః ఇదం తేజ సముత్స్రక్ష్యే కుంభేస్మిన్ దేవ నిర్మితే. మన్మథ శరముల చేత పీడింపబడిన వరుణుడు ఇట్లు పలికెను: బ్రహ్మదేవుడు నిర్మించిన ఈ కుంభమునందు ఈ తేజస్సును విడచెదను. భావముత్సృజ శుశ్రోణి మయి త్వం వరవర్ణిని కృతకామో భవిష్యామి యది నేచ్ఛసి సంగమం. వివరణ: ఏవముత్సృజ్య శుశ్రోణి త్వయ్యహం వరవర్ణిని అనుదానికి బదులుగా పై విధముగా ప్రాచ్యపాఠము గ్రహించబడినది. అందమైన కటి ప్రదేశము, మంచి వర్ణము కలదానా, నాతో సంగమమునకు ఇష్టపడకపోయినను నాపై అనురాగము చూపుము, నా కోరిక తీరును. తస్య తల్లోకనాథస్య వరుణస్య సుభాషితం ఊర్వశీ పరమ ప్రీతా శ్రుత్వా వాక్యమువాచః. లోకపాలకుడైన వరుణుని మాటలు విని ఊర్వశి చాలా సంతోషించి ఇట్లు పలికెను: కామమేతద్భవత్వేవం హృదయం మే త్వయి స్థితం భావశ్చాప్యధికం తుభ్యం దేహో మిత్రస్య తు ప్రభో. ఓ ప్రభూ, తప్పక ఇది ఇట్లే అగుగాక. నా హృదయము నీ మీదనే ఉన్నది, భావము కూడా అధికముగా నీకే, నా దేహము మాత్రమే మిత్రునకు ఇవ్వబడినది. ఉర్వశ్యా ఏవ ముక్తస్తు రేతస్తన్మహదద్భుతం జ్వలదగ్ని సమప్రఖ్యం తస్మిన్ కుంభేన్యవాసృజత్. వరుణుడు ఊర్వశి మాటలు విని చాలా ఆశ్చర్యకరముగా ఉన్న ప్రజ్వలించుచున్న అగ్నితో సమానమైన కాంతిగల రేతస్సు ఆ కుంభములో విడచెను. ఊర్వశీ త్వమగత్తత్ర మిత్రో వై యత్ర దేవతా
తాం తు మిత్రః సుసంక్రుద్ధ ఊర్వశీమిదమబ్రవీత్. ఊర్వశి దేవతయైన మిత్రుడు ఉన్న చోటికి వెళ్ళెను. కాని మిత్రుడు చాలా కోపించి ఆ ఊర్వశితో ఇట్లు పలికెను. మయాభిమంత్రితా పూర్వం కిమర్థమవిశంకితా భావే నాణ్యం వృతవతీ పురుషం దుష్టచారిణి. నిన్ను నేను ముందుగా పిలచితిని కదా, దుష్టముగా ప్రవర్తించు నీవు ఏ మాత్రము సందేహము లేక భావము చేత మరొక పురుషుణ్ణి ఎందుకు వరించినావు? అనేన దుష్కృతేన త్వం మత్క్రోధ కలుషీకృతా మనుష్యలోకమాస్థాయ కంచిత్ కాలం నివత్స్యసి. ఈ చెడ్డ పని చేసినందుకు నా కోపము చేత బాధింపబడిన నీవు మనుష్యలోకమునకు వెళ్ళి అక్కడ కొంతకాలము నివసించగలవు. బుధస్య పుత్రో రాజర్షిః కాశీరాజః పురూరవాః తమభ్యాగచ్చ దుర్బుద్ధే సతే భర్తా భవిష్యతి. బుధుని పుత్రుడు కాశీరాజు అయిన పురూరవుడు అను రాజర్షి ఉన్నాడు. ఓ దుర్బుద్ధి, ఆతని వద్దకు వెళ్ళుము, అతను నీకు భర్త కాగలడు. తతః సాశాపదోషేణ పురూరవమసభ్యగాత్ ప్రతిష్ఠానే పురవరే బుధస్యాత్మజమౌరసం. పిమ్మట ఆమె శాపదోషము చేత ప్రతిష్ఠానము అను నగరములో ఉన్న బుధుని ఔరసపుత్రుడైన పురూరవుణ్ణి పొందెను. తస్య జజ్ఞే తతః శ్రీమానాయుః పుత్రో మహాబలః నహుషో యస్య పుత్రస్తు బభూవేంద్ర సమద్యుతిః. ఆ పురూరవునకు ఊర్వశియందు గొప్ప బలముగల శ్రీమంతుడైన ఆయువు అను పుత్రుడు కలిగెను. ఇంద్రునితో సమానమైన కాంతిగల నహుషుడు ఆతని పుత్రుడు. వజ్రముత్సృజ్య వృత్రాయ భ్రాంతేథ త్రిదివేశ్వరే శతం వర్ష సహస్రాణి ఏనేంద్రత్వం ప్రశాసితం. ఇంద్రుడు వజ్రాయుధము చేత వృత్రుణ్ణి సంహరించిన పిదప తిరుగుచుండగా నహుషుడు 1,00,000 సంవత్సరముల కాలము ఇంద్రుడై పాలించెను. సాతేన శాపేన జగామ భూమిం తదోర్వశీ చారుదతీ సునేత్రా బహూని వర్షాణ్యవసచ్చ శుభ్రూః శాపక్షయాదింద్ర సరోయయౌ చ. అందమైన దంతములు నేత్రములు కనుబొమ్మలు కల ఆ ఊర్వశి శాపము చేత భూలోకమునకు వెళ్లి చాలా సంవత్సరములు అక్కడ ఉండి శాపము పూర్తి కాగానే ఇంద్రుని సభకు తిరిగి వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 56 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.